Welcome back to my channel Sailaja Dogiparthi. నిద్రలేమి, చిన్న పిల్లల్లో ఈ నిద్రలేమి సమస్య ఈ రోజుల్లో బాగా కనిపిస్తుంది. పిల్లలు సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల, క్వాలిటీ ఆఫ్ స్లీప్ లేకపోవడం వల్ల వారికి ఎన్నెన్నో మానసిక రుగ్మతలు, తర్వాత కాన్సన్ట్రేషన్ లేకపోవడము, ఒక దానిపైన ఆసక్తి లేకపోవడం, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ వారికి వస్తున్నాయి. అసలు మనం నిద్ర ఎలా పుచ్చాలి, వారికి నిద్ర అనేది ఒక దినచర్య ఒకే టైంకి ఎలా అలవాటు చేయాలి రండి. అసలు వారి పిల్లలకి ప్రతిరోజు ఒకే టైంకి నిద్రపోవటం అలవాటు చేయాలి. మార్నింగ్ ఒకే టైంకి నిద్ర లేవటం అలవాటు చేయాలి. ఇలా క్వాలిటీ ఆఫ్ స్లీప్ వాళ్ళకు ఉందనుకోండి, వారి మెదడు కూడా చాలా చురుగ్గా పనిచేస్తుంది. అలా కాకుండా మా పిల్లలు వారం అంతా 5 రోజులు బాగా కష్టపడి చదివేసి వస్తున్నారు, ఫ్రైడే నైట్ లేట్గా పడుకోబెడతాం, సాటర్డే ఎటు తిరిగి హాలిడేనే కదా అని చెప్పి కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని ఫ్రైడే నైట్ లేట్గా పడుకోబెడతారు, సాటర్డే మార్నింగ్ లెగవటం కూడా లేట్గా లెగుస్తారు, సేమ్ సండే కూడా అలానే చేస్తారు. వారికి వారి రొటీన్ దెబ్బతింటుంది. వారు ఒకే టైంకి అలవాటు పడుకోవడం అలవాటు ఉంటుంది కదా. ఇప్పుడు లేట్ ఈ 2 రోజులు లేటుగా పడుకుని లేటుగా లెగవడం వల్ల సేమ్ ఇంపాక్ట్ మండే కూడా పడుతుంది అనమాట. అది పెద్దలకి కావచ్చు, పిల్లలకి కావచ్చు. మండే కూడా వాళ్ళు ఇంకా పొద్దున్నే నిద్ర, నైట్ ఏమో నిద్ర టైంకి పడుకోరు, పొద్దున్నే నిద్ర లేవలేరు. స్కూల్కి ఉద్యోగాలకి వెళ్ళాలనుకోండి, వారికి ఎంత బాధగా అనిపిస్తుందంటే ఆ నిద్ర లేకపోవడం వల్ల ఏ పని మీద మనకి కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు. దయచేసి మండే నుంచి సండే దాకా ఒకే టైం మెయింటైన్ చేయండి. ఒకే టైంకి పడుకోవాలి, ఒకే టైంకి లేవాలి. అంతగా అయితే నైట్ ఎర్లీగా పడుకున్న మార్నింగ్ ఒక అరగంట లేటుగా లేవండి, కానీ నైట్ మటుకు లేటుగా పడుకొని మార్నింగ్ లేటుగా లేవద్దు. సేమ్ ఇదే రొటీన్ అలా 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 వీక్ అంతా కంటిన్యూ అవుతుంది. వీక్, మంత్, మంత్, ఇయర్స్ అయిపోతాయి అన్నమాట. ఇది అలవాటుగా మారిపోతుంది. దయచేసి ఒకే టైంకి పడుకోబెట్టండి, ఒకే టైంకి లేపండి. ఇంకోటి, స్మార్ట్ ఫోన్లు, తర్వాత టీవీలు, వీడియో గేమ్లు ఇవన్నీ ఆడుతూ పిల్లలు అసలు నిద్రపోవడం అనేది మర్చిపోతున్నారు. వారికి నిద్ర వచ్చినా కూడా నిద్రపోకుండా ఈ స్మార్ట్ ఫోన్లు, వీడియో గేమ్లు, టీవీల ముందు కూర్చొని టైం అంతా వేస్ట్ చేసేసుకుంటున్నారు. లేట్గా పడుకుంటూ ఉంటారు. అలాంటి వారికి సరిగ్గా ఇంక మరి పొద్దున్న టైంకి లేవాలి, స్కూల్కి పరిగెత్తాలి కదా, నిద్ర సరిపోదు. స్కూల్కి వెళ్ళిన తర్వాత నిద్రమత్తులో ఉంటారు. ఆ టీచర్ ఏం చెప్తుందో వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళు ఏమో జోగుతూ ఉంటారు. దయచేసి ఈ స్మార్ట్ ఫోన్లు, వీడియో గేములు ఇవన్నీ ఆపేసేయండి. ఆపేసి పిల్లలకి కథలు చెప్పటం నేర్పించండి.
కథలు చెప్పండి. వారు కథలు వింటూ ఊహించుకుంటూ హ్యాపీగా నిద్రపోతారు. లేదా ఒక కథల పుస్తకం చదవటమైనా వారికి అలవాటు చేయండి. కథల పుస్తకం చదువుతూ కూడా వాళ్ళు హ్యాపీగా నిద్రపోతారు. పడుకోవడానికి అరగంట గంట ముందు నుంచి వారికి స్క్రీన్ టైం అనేది తగ్గించేయండి. అస్సలు వద్దే వద్దు. వారిని బయటికి తీసుకెళ్ళండి, ఈవినింగ్ టైము ఆటలాడించండి. ఇంట్లో కూర్చొని ఇండోర్ గేమ్స్ కాకుండా బయటికి తీసుకెళ్ళి ఆడిపిస్తే వారికి వ్యాయామం అయినట్టు ఉంటుంది. శారీరక శ్రమ వల్ల కూడా తొందరగా పిల్లలు నిద్రపోతూ ఉంటారనమాట. ఇది అలవాటు చేయండి. పిల్లల గది ప్రశాంతంగా ఉండాలి. నిద్రపోయేటప్పుడు లైట్స్ ఆపే అలవాటు ఉంటే లైట్స్ ఆపేసి నిశ్శబ్దంగా సైలెంట్గా వారికి నిద్రపోయే ఎన్విరాన్మెంట్ని కలిగించండి. వాళ్ళు నిద్రపోతూ ఉంటారు, మీరు టీవీ సౌండ్ ఎక్కువ పెట్టుకొని చూస్తుంటారు, లేదా ఇంట్లో ఫోన్లు రీల్స్ ఎక్కువ పెట్టుకొని వీడియోలు ఎక్కువ పెట్టుకుంటా సౌండ్ ఎక్కువ పెట్టుకొని చూస్తుంటారు. వారికి నిద్రాభంగం కలుగుతుంది. కాబట్టి మీరు టీవీ స్లో సౌండ్లో చూడండి. అప్పుడు వారు ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. ఎటువంటి డిస్టర్బెన్స్ వారికి లేకుండా చూడండి. అలాగే ఈ చిన్ని చిన్ని బుర్రల్లో ఎన్నెన్నో భయాలు ఉంటాయి. ఆ భయాల్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఎలా? పేరెంట్స్ పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేసి వారిలో ఉన్న భయాల్ని తెలుసుకొని ఆ భయాల్ని పోగొట్టేయండి. అప్పుడు వారు ప్రశాంతంగా నిద్రపోతారు. మేమున్నాము అనే భరోసా మనం పిల్లలకి ఇవ్వాలి పడుకునేటప్పుడు కూడా. వారికి అలాగే నుదుటి పైన ఒక ముద్దు పెట్టి, పొద్దున్న లేచేటప్పుడు ఒక ముద్దు, నిద్రపోయేటప్పుడు ఒక ముద్దు పెట్టుకుంటే వాళ్ళకి ధైర్యంగా ఉంటుందన్నమాట. ఇది తప్పకుండా చెయ్యండి పేరెంట్స్. తర్వాత వచ్చేసరికి వాళ్ళకి మేము మీకు నువ్వు తొందరగా నిద్రపోయావనుకో నీకు మంచిది, ఏదో ఒకటి ఉంటాయి కదా వాళ్ళకి అవసరమైనవి, అది కొనిస్తాము ఇది ఇస్తాము అని చెప్పేసి చెప్పినా కూడా పిల్లలు తొందరగా నిద్రపోతారు. దయచేసి smart phones, TVs, video games దూరంగా పెట్టండి. ఇండోర్ గేమ్స్ తగ్గించి అవుట్డోర్ గేమ్స్ పిల్లలతో ఎక్కువ ఆడించండి. శారీరక శ్రమ ఎక్కువ చేయించండి. వారితో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. పిల్లల్ని ముందు టైం టు టైం పడుకోబెట్టేసేయండి, టైం టు టైం లేపండి. ఆరోగ్యంగా ఉంటారు వారు, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. వారి మెదడు కూడా చాలా చురుగ్గా పనిచేస్తారు. చదువులోను ఆటలోను దేంట్లో అయినా, పెద్దవాళ్ళు అయితే ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగాలు కాన్సన్ట్రేట్గా వర్క్ చేస్తారు. నిద్ర లేకపోతే మనం ఏ పని సరిగా చేయలేము. మళ్ళీ మీరు చదవట్లేదు చేయట్లేదని పిల్లల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారనమాట. సో మనం మొదటి నుంచే పిల్లలకి ఒక టైం టు టైం నిద్ర అలవాటు చేస్తే వారికి ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.